పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకమైన సంస్థ ఎయిమ్స్. ఇన్ఫ్యాక్ట్ దక్షిణ భారతదేశంలోనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేస్తున్నటువంటి ఏకైక ఎయిమ్స్ మంగళగిరిలోనే ఉంది. ఈ మంగళగిరి ఎయిమ్స్కి మొదటి స్నాతకోత్సవం జరిగింది. అక్కడ విశేషాలు ఏంటి? ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడే అవకాశం ఇస్తే ఇక్కడ విద్యార్థిగా చేరిపోతానంటూ కామెంట్స్ చేయడం వెనక ఆంతర్యం ఏంటి? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఫార్మా ఎక్స్పర్ట్ సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఎయిమ్స్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి వైద్య సంస్థ, వైద్య విద్యా సంస్థ కూడా.
అవును, ఖచ్చితంగా.
సో మంగళగిరిలో ఫస్ట్ కాన్వకేషన్ జరుగుతుంది.
అవును
2018లో మొదలైంది. మొదటి కాన్వకేషన్ దేశాధినేత రాష్ట్రపతి దగ్గర నుంచి కీలకమైన వాళ్ళందరూ వచ్చారు.
అవును
సో ఎలా జరిగింది ప్రోగ్రామ్, ఎలా జరిగింది, అలానే ఎయిమ్స్కి ఉన్నటువంటి ప్రత్యేకత, ముఖ్యంగా మంగళగిరి ఎయిమ్స్కి?
సార్. ఇప్పుడు All India Institute of Medical Sciences Delhi అంటేనే ఇప్పుడు మామూలుగా ప్రైవేటు హాస్పిటల్స్ లేని సమయంలోనే అన్ని clinical trials, best of the medical services ఉన్నటువంటి ఒక సంస్థ. దానికి ఉన్న పేరు అంతా ఇంత పేరు కాదు. ఏదన్నా ఒక ఎయిమ్స్ డాక్టర్స్ ఒక స్టడీ చేసినారన్నా, ఒక డైరెక్షన్ ఇచ్చినారన్నా దాన్ని ఒక బైబిల్ లాగానో, ఒక భగవద్గీత లాగానో, ఒక ఖురాన్ లాగానో డాక్టర్లు గమనించేటటువంటి గొప్ప పేరున్నటువంటి సంస్థ.
ఓకే.
అది 2018లో చంద్రబాబు నాయుడు గారు, జేపీ నడ్డా గారు అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు మొదట రాయేసి ఇప్పుడు వచ్చేసి అక్కడ కాన్వకేషన్ చేసుకోవడం అన్నది, అందులోనూ ఇంచుమించు 960 నుంచి 1000 బెడ్ల హాస్పిటల్, అది కూడా 10 రూపాయలకి కార్పొరేట్ హాస్పిటల్కి ఏ రకంగానూ తీసుకోనటువంటి గ్రేట్ హాస్పిటల్. నా వృత్తిలో భాగంగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతిదీ గమనించినాను. అక్కడ ప్రతి ఒక్క మనిషికి 10 రూపాయలకే వైద్యం, ఏ రికమెండేషన్స్ అవసరం లేదు, ఒకరి సిఫారసు అవసరం లేదు, నేరుగా పోయి 10 రూపాయలు కట్టితే వాళ్ళకు వైద్యం చేసేటటువంటి ఒక గొప్ప ప్రభుత్వ ఆసుపత్రి అది.
ఓకే.
దాన్ని చంద్రబాబు నాయుడు గారు 2018లో మొదలుపెట్టి ఇప్పుడు వచ్చేసి కాన్వకేషన్ చేసుకునే పరిస్థితికి వచ్చింది అని అంటే, ఇలాంటి గొప్ప గొప్ప పనులకే చంద్రబాబు నాయుడు గారికి మన తెలుగు ప్రజలు రుణపడి ఉండాలని చెప్పడానికి నేను ఎట్టి పరిస్థితులు ఆలోచించట్లేదు సార్. కొంతమంది మూర్ఖత్వంగా మాట్లాడతారు ఆయన గురించి, ఏదో ఒక కులానికి ఆపాదించో లేకపోతే ఇంకేదో మాట్లాడి. ఇప్పుడు మనిషికి రెండు విషయాల్లో ఎవరు చెడగొట్టకూడదు సార్. ఎవరి శత్రువు అయినా సరే రెండు విషయాల్లో ఇబ్బంది పెట్టకూడదు. ఒకటి వచ్చి కడుపుకి ఆహారం, రెండు వచ్చేసి శరీరానికి సుస్థి చేసినప్పుడు ఆరోగ్యం. ఒకటి వచ్చేసి అన్నా క్యాంటీన్లు ఉన్నప్పుడు దెబ్బేసినారు, కడుపు కొట్టినారు, చిన్న పాపాలు కాదు అది. తర్వాత ఇప్పుడు ఈ ఎయిమ్స్కి సంబంధించి గత 5 సంవత్సరాల్లో కనీసం నీళ్లు సప్లై చేసేటటువంటి ఇదిని కూడా ఆపినటువంటి రాజకీయాలు. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే మళ్ళా వాళ్ళకి పర్మనెంట్గా వాటర్ సోర్సెస్ అరేంజ్ చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారిని చూసినారంటే, ద్రౌపది ముర్ము గారు ఒక సాధారణ గిరిజన కుటుంబం నుంచి దేశానికే అధిపతిగా ఎలా ఎదిగినారన్న ఆమె జీవితం గురించి చెప్తా, ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్తూ, ఈ ఎయిమ్స్ గురించి మాట్లాడడం జరిగింది సార్. ఆయన ఏం చెప్పినాడంటే, ఇప్పుడు ఎయిమ్స్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఇది మన ఇండియాలోనే the best land ఇచ్చినాను. ఎయిమ్స్ ఇక్కడికి వస్తుందనంగానే, ఎయిమ్స్ అంటే ఒక ప్రతిష్టాత్మక సంస్థ, దానికి అల్లాటప్ప ల్యాండ్ ఇస్తే బాగుండదు, దానికి ఒక గొప్ప నేల ఇవ్వాలని చెప్పేసి అని క్వాంటిటీ పరంగా కాదు క్వాలిటీ పరంగా the best land నేను 183 ఎకరాలు దాకా ఇవ్వడం జరిగింది.
చాలా పెద్ద ఒక మెగా హెల్త్ సిటీలా కనిపిస్తూ ఉంటుంది విజువల్స్లో ఎట్లా చూస్తే కూడా.
ఆ విజువల్స్లో చూసినామంటే అసలు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి తీసిపోనటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ స్థాయి వైద్యం చేయించుకోవాలి అంటే 10 రూపాయలతో ఈరోజు ఎక్కడ వీలవుతుందో చెప్పండి సార్. సో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే దానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ, దానికి నీళ్ళు ఆపడం అది మానవీయ చర్యగానే మనం చెప్పలేము దానికి. ఇప్పుడు ఈయన చెప్తుంది ఏంటంటే, ఆ విధంగా ఉన్నప్పుడు 183 ఎకరాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన ఒక మాట చెప్పినాడు, నేను మీ డైరెక్టర్తో మాట్లాడుతుంటే దేశంలో ఉన్న ఎయిమ్స్లో మంగళగిరి ఎయిమ్స్ ఏ స్థాయిలో ఉందని అన్నప్పుడు 8వ ర్యాంకులో ఉంది అనేసి చెప్పడం జరిగిందంట.
కానీ దేశవ్యాప్తంగా ఎన్ని 26.
ఒక 25-26 ఎయిమ్స్లు ఉంటే దాంట్లో ఇది 8వ ర్యాంకులో ఉందంటే, ఒక 4 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసి 8th పొజిషన్కి మూవ్ అయిందంటే దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొన్న కృషి ఎలాంటి కృషి, ఇది మన ప్రతి ఒక్క మనిషి గుర్తించాలి. ఇప్పుడు మనకు ఒక నాయకుడు నచ్చచ్చు నచ్చకపోవచ్చు సార్, అది మన పర్సనల్. కానీ ఏ నాయకుడన్నా 10 మందికి మేలు చేసే పని చేసినప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తిగా, ప్రపంచ జ్ఞానం ఉన్న వ్యక్తులుగా, మన శత్రువైనా సరే ఒక మంచి చేస్తే ఈ విషయంలో ఇతను మంచి చేసినాడని పొగడమే మానవుడని చెప్పుకోవడానికి ఒక అర్థం.
అవును
అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఆయన అంటే చెప్తున్నా అంటే, ఇంకా ఆ స్టూడెంట్స్కి మీరు చూసినారంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏమో రోడ్డు మీద బిర్యానీ పొట్లానికి క్వార్టర్ బాటిల్కి వచ్చే జనాలు కాదు అక్కడ, అందరూ చదువుకొని వచ్చి కూర్చున్న వాళ్ళు.
అవును
ఈయన ఒక్కొక్క మాట చెప్తుంటే వాళ్ళ ఆనందంతో వాళ్ళు చప్పట్లు కొడుతుంటే మనకే గూస్ బంప్స్ వస్తున్నటువంటి సిచ్యువేషన్ యాక్చువల్గా.
అవును
ఆయన ఏం చెప్తున్నాడు, ఇప్పుడు ఈ ఇన్స్టిట్యూట్లో అవకాశం దొరికితే నాకు చదవాలన్నంత ఎగ్జైట్మెంట్గా ఉంది. మనం మామూలుగా స్టూడెంట్ల కెపాసిటీతో పాటు హాస్పిటల్లో చేసే రీసెర్చ్ కూడా మన దేశ స్థాయిలో నంబర్ 1 పరిస్థితికి వెళ్ళాలి. మీ మేనేజ్మెంటు ఫర్దర్గా రీసెర్చ్ చేయడానికి ఐఐటి చెన్నైతో కలిసి రీసెర్చ్ చేయడానికి ఒక 10 ఎకరాలు మళ్ళా నేల అడిగితే నేను కాదనలేకపోయినాను, ఇస్తున్నాను. మన అమరావతి వరల్డ్ క్లాస్ సిటీ అవుతుంది. అదేవిధంగా ఎయిమ్స్ కూడా మన ఇండియాలో the best and number 1 అవ్వాలా. ప్రతి సంవత్సరం నేను మిమ్మల్ని రివ్యూ చేస్తాను, ఇక్కడికి వస్తాను, నేను దాన్ని గమనిస్తానని చెప్పేసి వాళ్ళని ఎగ్జైట్ చేస్తూ వాళ్ళకి ఆయన పెడుతున్నటువంటి టార్గెట్ ఎలా ఉందంటే వాళ్ళకు కూడా హుషారు వస్తుంది కదా. ఒక చీఫ్ మినిస్టర్ గారు సాక్షాత్ ఇక్కడికి వచ్చి మనల్ని ఇంత ఎగ్జైటింగ్గా ఇంత మోటివేట్ చేస్తున్నారంటే వాళ్ళు కూడా డబుల్ ఎనర్జీతో పనిచేస్తారు.
అవును అవును
దాంతోపాటు ఆయన చెప్పడం ఏంటంటే ఫ్యూచర్ అంతా వచ్చేసి ఒక ఈ మెడికల్ ఫీల్డ్లో ఒక డాక్టర్గా మీరు ఒక లీడర్గా ఎదగాలి అంటే కేవలం మీరు మెడిసిన్ గురించే చదవకుండా మీలో ఉన్న మేనేజ్మెంట్ క్వాలిటీస్ ఇంప్రూవ్ చేసుకుంటూ మేనేజ్మెంట్ కోర్సెస్ చేయండి. దాంతోపాటు టెక్నాలజీ గురించి కూడా తెలుసుకోండి.
టెక్నాలజీ.
ఒక టెక్నాలజీ మేనేజ్మెంట్ కోర్సెస్ చేసి మీరు బేసిక్గా డాక్టర్లు కాబట్టి ఆ ఫీల్డ్లో మీరు ఒక లీడర్లుగా ఎవాల్వ్ అవుతారని చెప్పేసి ఫ్యూచర్ డాక్టర్ ఎంటర్ప్రీనర్షిప్కి ఆయన ఒక మోటివేషన్ ఇస్తున్నాడు.
ఓకే.
దాంతోపాటు చెప్తున్నాను, నేను ఈరోజు ఎప్పటి నుంచో నేను 25 సంవత్సరాలు ముందరగా నేను ఆలోచిస్తాను. ఆ రోజు నేను మాట్లాడిన టెక్నాలజీ రెవల్యూషన్ ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాకా రీచ్ అయింది. ఈరోజు నేను డీప్ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో డీప్ టెక్ అనేది విడదీయరాని ఒక భాగం అవుతుంది.
భాగం అయిపోతుంది.
మీరు కేవలం మెడిసినే చేయకుండా టెక్నాలజీని కూడా మీరు అడాప్ట్ చేసుకుంటూ మెడిటెక్ అనే ఒక ఆలోచన ద్వారాలో మీరు ముందరకెళ్ళాలని చెప్పేసి ఆయన ఇస్తున్నటువంటి మోటివేషన్ మనకు అప్పుడప్పుడు అనిపిస్తుంది సార్. ఆయనకి ఈ వయసులో కూడా ఎంత కమిట్మెంట్ లెవెల్ ఉంటే ఎంత అప్డేటెడ్గా ఉంటాడు, అడ్వాన్స్డ్గా ఉంటాడు. Not only updated, అడ్వాన్స్డ్గా ఉంటాడు. ఇప్పుడు ఆయన చెప్తున్న మీరు ఒక 2-3 పాయింట్లు చూసినారంటే, ఒకటి రెన్యూబుల్ ఎనర్జీ, అదే ఫ్యూచరు.
అవును అవును.
అంటే ఆయన ఆలోచన ఎంత, ఇప్పుడు ఆయన పోయే
నెక్స్ట్ అంతా అసలు ఈ బ్యాటరీస్, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇవన్నీ కూడా రెన్యూవబుల్ energy, hydro green hydrogen దాకా వెళ్ళిపోతాయి అని చెప్పని అంటున్నారు.
రెన్యూబుల్ ఎనర్జీకి అది మనకు ఒక ఆప్షన్ కాదు సార్, అదే మనకు దారి, ప్రత్యామ్నాయం.
ప్రత్యామ్నాయం.
లేకపోతే అంతా కలుషితం అయిపోతుంది, సిటీల్లో బతకలేనటువంటి పరిస్థితి వస్తుంది.
అవును
ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ను ఒక రెన్యూబుల్ ఎనర్జీలో ఒక క్యాపిటల్గా చేయాలన్నటువంటి ఒక ప్రయత్నం, అది ఎంత ముందు చూపది.
అవును.
ఈ విధంగా ఇప్పుడు ఎయిమ్స్ లాంటి హాస్పిటల్ తీసుకొచ్చి పెట్టి దాన్ని ఇంకా బాగా డెవలప్ చేయాలని, ప్రపంచంలోనే 5 టాప్ మెట్రోస్లో అమరావతిని ఒక మెట్రో, అంటే ప్రపంచంలో, ఇండియాలో కాదు, ప్రపంచంలోనే ఉన్న టాప్ 5 మెట్రోస్లో అమరావతిని ఒక మెట్రో చేయాలని చూస్తున్నటువంటి ఆయన హై అంబిషన్.
ఓకే.
సార్ ఇప్పుడు ఎంతవరకు అది రీచ్ అవుతారా అన్నది అది వేరే విషయం. అట్లీస్ట్ ఈ వయసులో 70+ వయసులో ఒక పాతకాలపు మనిషి అంటారు కదా వీళ్ళు, అలాంటి మనిషి ఇంత అడ్వాన్స్డ్గా ఇంత హై అంబిషన్స్తో మాట్లాడడం అన్నది మన తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాల.
కానీ ఇప్పుడు ఎయిమ్స్కి సంబంధించి చూస్తే దక్షిణ భారతదేశంలో ఒకటి తెలంగాణలో బీబీ నగర్లో ఒకటి ఉంది, కానీ అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాదు, ఇంకా పార్షియల్ ఇదే నడుస్తుంది.
ఒకటి ఉంది పార్షియల్గా అది ఫంక్షనింగ్లో ఉంది. అవును అవును
కర్ణాటకలో లేదు, కేరళలో లేదు, తమిళనాడులో మదురైలో కూడా అది కూడా అండర్ కన్స్ట్రక్షన్.
అవును, మదురై,
సో దక్షిణ భారతదేశం మొత్తానికి ఒక రకంగా చూస్తే మంగళగిరి ఎయిమ్సే బెస్ట్ ఆధారం అనుకోవాలి.
అవును అవును అవును, బెస్ట్, అవును
సో అలాంటిది గత ప్రభుత్వం ఎందుకు మంచినీళ్ళు ఇవ్వడం దగ్గర కూడా రాజకీయం జరిగింది అంటే వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా, లేదా అసలు ఎయిమ్స్ ఫండింగ్ కానీ ఎయిమ్స్కి కావాల్సినటువంటి వనరులు కానీ సమకూర్చాల్సింది ఎవరు?
సార్. ఒక రాజు స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినా సరే, లేదా ఒక హెల్త్కి సంబంధించి ఒక మినిస్టర్ అయినా సరే, రాజకీయాలు 24 గంటల రాజకీయాలు చేయకూడదు సార్. ప్రజలు పిచ్చోళ్ళు కదా, గమనిస్తారు. ఇప్పుడు మీకు ఇచ్చిన బాధ్యతలు, ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలు 100% కాకపోయినా ఒక 60-70% కన్నా చిత్తశుద్ధితో మనసా వాచా కర్మణ చెయ్యాల. ఇప్పుడు ఆ టైంలో దీనికి నీళ్ళు ఇస్తే రెండు జరుగుంటాయి సార్. అక్కడ పక్కన కృష్ణానది చుట్టుపక్కల కాలువ పోతుంటాయి అక్కడ ఏడ చూసినా.
పక్కనే కృష్ణానది, పెద్ద కృష్ణానది పక్కన కాలువలు.
దీనికి నీళ్లు ఇస్తే రెండు జరుగుంటాయి. అక్కడున్న లోకల్ లీడర్లు నీళ్ళు ఇస్తాము మాకేదైనా ఇవ్వండి, ఈ అవకాశం ఉంటుంది. లేదంటే ఇది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి పెట్టినారు కదా, ఇది చూస్తుంటే దినదిన ప్రవర్ధమానం అయిపోతుంది, ఇది ఎక్కడ టాప్ ఇన్స్టిట్యూట్ అయితే
కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కదా ఇది, దేశం మొత్తానికి.
సార్ అంత బ్రాడ్ థింకింగే ఉంటే మన రాష్ట్రం ఇంకా 10 సంవత్సరాలు విడిపోయిన తర్వాత కూడా అధోగతి పరిస్థితిలో ఉండదు సార్. యాక్చువల్గా ఎంతసేపు పట్టిన కంప్యూటర్ యుగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో నేను మీకు పథకాలు ఇచ్చినాను, ఎవరో ఒక మంత్రి కూడా అంటారు బువ్వ కావాలా రోడ్లు కావాలని. అంటే ఏ కాలంలో ఉన్నాం మనం?
<laughs>
బువ్వ కావాలా రోడ్లు కావాలని అంటే ఈ రోజుల్లో భోజనం సంపాదించుకోలేని పరిస్థితుల్లో ఎవరుంటారు సార్? ఎవరో కొద్ది మంది తప్ప 90% జనాలు ఈ రోజుల్లో భోజనం అంటే అలాంటి ఆలోచన విధానం ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఇంట్లో ఒక పెద్దకి ఉన్న ఆలోచన బట్టి ఆ కుటుంబం మొత్తం నడవడికుంటుంది.
ఓకే. అవును.
ఆ సమయంలో దీనికి ఆ విధంగా నీళ్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడానికి గల కారణాలు ఖచ్చితంగా రాజకీయ కారణాలు అయి ఉండాలా, లేదంటే మీరు మాకు ఏదైనా ఇస్తే మేము మీకు సప్లై చేస్తాం.
అది కూడా ఏదో లోకల్ ఎమ్మెల్యే అప్పట్లో కొంత భూమి కబ్జా చేశారు, ఎయిమ్స్కి ఇచ్చిన భూమి, అవి కూడా వివాదాలు జరిగినాయి.
మీరు చెప్పండి సార్, ఒకటి 10 రూపాయలకి కార్పొరేట్ వైద్యం అందిస్తున్నటువంటి ఒక గొప్ప గుడి లాంటిది అది.
అవును.
ఏడగూడ పోయి రాజకీయం చేస్తున్నారు, ఏడగూడ పోయి డబ్బు కోసం ఆశిస్తున్నారంటే వాళ్ళని ఏమనాలి చెప్పండి సార్ మీరు?
అవును.
ఇది మన ప్రజలకే వదలాలి. యాక్చువల్గా కొంచెం నాగరికత తెలిసిన మనం
అంటే ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రిజల్ట్ వేరే రకంగా వచ్చింది.
తీసుకున్నారు సార్. ఇంకా కూడా కొంతమంది ఇప్పుడు సార్, ఇంకా కూడా కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత కొంత లీడర్ని మనం సపోర్ట్ చేస్తాం, వాళ్ళలో కొన్ని మంచి లక్షణాలు చూసినప్పుడు.
సో
ఒకసారి మనం కళ్ళు తెరిచినప్పుడు మనం విచక్షణ ఉన్న మనుషులం కదా, ప్యాంటు షర్ట్ వేసుకొని తిరుగుతున్నాం కదా రోడ్ల మీద, విచక్షణ ఉన్న మనుషులం కదా, అంతో ఎంతో చదువుకుని ఉంటాం, మనకంటూ ఒక ఆలోచన విధానం ఉంటుంది.
<laughs>
ఆ ఆలోచనకి మనకు చెప్పాలి కదా సార్ ఇది, అరే ఏది బ్లాక్ ఏది వైట్ అంటే అందరూ గొప్పోళ్ళని నేను చెప్పట్లేదు సార్, అంటే ఎవరు అందరూ బయట నుంచి దిగేసి వచ్చేసినారని చెప్పట్లేదు, ప్రతి ఒక్కరిలో మంచి చెడు ఉంటాయి.
అవును. అవును. ఉంటుంది బ్లాక్ అండ్ వైట్ కంపల్సరీ.
కంపారేటివ్గా ఒక కంపారిజన్ వచ్చినప్పుడు ఎవరు బెస్ట్ ఉంటారో వాళ్ళని సపోర్ట్ చేస్తూ మోటివేషన్ చేస్తూ వాళ్ళ దగ్గర పనులు చేయించుకొని మన జీవన ప్రమాణాలని పెంచుకోవాలి. అది తెలివైన వాళ్ళ లక్షణం.
అవును.
అలా కాకుండా నేను గుడ్డిగా ఏం చేసినా సరే ఈ పక్కే ఉంటానంటే అది ఇంకా అనాగరిక ఆలోచన, ఇంకా వాళ్ళకి వదిలేయాలి దాన్ని. కానీ ఈ ఎయిమ్స్ లాంటి అంటే మీరు చెప్పినట్టు సౌత్ ఇండియాలో అది కాకుండా 25, 26 ఎయిమ్స్ అప్రూవల్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో 8వ ర్యాంకులో మంగళగిరి ఎయిమ్స్ ఉంది అని అంటే ఖచ్చితంగా దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి కృషి ఇక్కడ ఒక్కటే కాదు సార్. ఆయన మీరు చూసినారు
గవర్నమెంట్ అంటే ఆ టీం కూడా, ఎయిమ్స్ బృందం కూడా ఇప్పుడు
అక్కడ టీం కూడా డైరెక్టర్,
మాధవానందకర్ ఆయన డైరెక్టర్గా ఉన్నారు.
అవును,
సో స్టాఫ్ కూడా అందరూ ఆల్ ఇండియా లెవెల్ నుంచి వచ్చినటువంటి స్టాఫ్, స్టూడెంట్స్.
ఇక్కడ వాళ్ళు కాదు సార్ వాళ్ళు.
అవును అవును.
రీసెంట్గా ఒక డాక్టర్ సీఎంఏ ఒకటి జరిగింది విజయవాడలో, నేను వెళ్ళాను అక్కడ. దానికి అక్కడి నుంచి ఆర్థోపెడిక్ హెడ్ రావడం జరిగింది. ఆయన నార్త్ ఇండియన్, తెలుగు ఆయన కదా ఆయన.
ఓకే.
ఆయనతో ఇంటరాక్ట్ అయితే మేము one of the best treatments ఎయిమ్స్లో చేస్తున్నామని చెప్పడం జరిగింది. సో మనకి ఇండియా మొత్తం మీద ఉన్నటువంటి డాక్టర్లు నిపుణులైన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి మన తెలుగు జనాలకు సేవ చేయాలని చేసినటువంటి మహత్కార్యాన్ని దాన్ని కూడా రాజకీయానికి వాడుకొని నీళ్ళు ఇవ్వమని చెప్పేసి అని, లేదంటే అక్కడ ఉన్న ల్యాండ్ని ఆక్రమించడం అనేది అది ఏ కాలపు అనాగరిక చర్యగా వాళ్ళకే వదిలేయాలి, వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి యాక్చువల్గా. ఇప్పుడు మీరు ఇదొక్కటే కదా సార్ చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు అంటే ఆయన ఊరికూరికే పొగడుతున్నాను అనుకోబాకండి, ఆయనలో కూడా కొన్ని లోపాలు ఉంటాయి. ఓకే, మనకు లోపాల గురించి ఆలోచిస్తా కూర్చోవడం మన తెలివైన వాళ్ళ లక్షణం కాదు. మంచి ఏమి ఉండదో ఆ మంచిని గురి గ్రహించి లోపాలు వాళ్ళు సరిదిద్దుకుంటారు, మిగతా వాళ్ళు ఉండరు చెప్పడానికి చూసుకుంటారు. ఇప్పుడు Indian School of Business Hyderabad ISB 20 సంవత్సరాల క్రితం ఒక చిన్న మొక్కను నాటి ఆయన అక్కడ ఒక రాయి పెడితే రీసెంట్గా 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 25 సంవత్సరాలు వస్తే అక్కడ ఆ చెట్టు పెద్దదయ్యి ఆ రోజు ఆయన పేరుతో పెట్టినటువంటి ఒక రాయ ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఎంతమంది బయట వచ్చినారు సార్?
25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ 25 ఏళ్లలో.
25 ఏళ్ళు ఎంతమంది వచ్చినారు, ఎన్ని కోట్లు ప్యాకేజీలు సంపాదిస్తున్నారు, ఎన్ని పెద్ద పెద్ద సంస్థలు పోయి పనిచేస్తున్నారు.
అవును
భవిష్యత్తు క్రియేట్ చేసినట్టే కాదా?
అవును.
దాంట్లో మన తెలుగు వాళ్ళు ఉంటారు, ఇండియన్స్ కూడా ఉంటారు. అలా ఒక్కటి కాదు సార్. ఈరోజు అమెరికాలో నిన్న మీ డీపీలోనే చూసిన నేను, యాక్చువల్గా అమెరికాలో అంటే మన దేశంలో జనాభా ఎక్కువ ఉండరు, మన దగ్గర డబ్బు లేకుండా పోయి ఉండొచ్చు. ఆ సమయంలో ఎవరో ఒక ఫ్యూచరిస్టిక్ పర్సన్ చెప్పినాడంట, భవిష్యత్తులో
కార్టూనిస్ట్
వచ్చి అమెరికాని జనాలు ఎక్కువ ఉన్నటువంటి భారతదేశము, తర్వాత చైనా, తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ తొక్కతాయని చెప్పేసి.
చైనా.
ఈరోజు ఇప్పుడు అమెరికా వచ్చి అమీర్పేటను చేసినారు మన వాళ్ళు పోయి.
<laughs>
ఇప్పుడు ప్రతి ముగ్గురు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో ఇండియా నుంచి పోయిన వాళ్ళల్లో ఒకరో ఇద్దరు తెలుగు వాళ్ళు ఉండారని చెప్పేసి సాక్షాత్తు ధర్మపురి అరవింద్ గారు ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పినాడు.
అవును అవును చెప్పారు.
ఆయన ఒక ముగ్గురు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇండియా నుంచి పోతే వాళ్ళు ఇద్దరు తెలుగు వాళ్ళు ఉండారని చెప్పేసి.
అవును.
సో దీనికంతా కారణం ఎవరు సార్? ఇప్పుడు వాళ్ళ
సో అంటే అప్పుడు వేసిన విజన్ అది. కానీ ఇప్పుడు కమింగ్ టు ఇది ఎయిమ్స్ గురించి చూస్తే ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి వ్యవస్థ ఇది.
అదే
అలానే అభివృద్ధి చెందేటువంటి క్రమంలో ఈ వనరులు వసతులు కల్పించేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత ఎంత, కేంద్ర ప్రభుత్వం బాధ్యత. 1680 కోట్లు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ని అక్కడ నెలకొల్పింది, భూమి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఖర్చు పెట్టి చేసినారు. అవును సార్, అవును సార్,
సో నిర్వహణ బాధ్యత అంతా కూడా ఆ యంత్రాంగానికి సంబంధించింది.
అవును సార్.
మౌలిక వనరుల కల్పన అనేది రాష్ట్ర ప్రభుత్వాల మీదే ఉంటుందా?
సార్ కేంద్ర ప్రభుత్వం దేవుడు గుడిలో దేవుళ్ళలాగా సార్, రాష్ట్ర ప్రభుత్వం పూజారిలాగా. దేవుడు వరం ఇస్తే పూజారి కరుణించాల, అమలు చేసుకోవాలి.
అమలు చేసుకోవాలి. <laughs>
ఇప్పుడు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇదిగో మీకు ఇది ఇస్తున్నాము, మీ జనాలకి మేలు చేసుకోండి అన్నప్పుడు దాన్ని మహాప్రసాదంగా స్వీకరించి దానికి కావాల్సినటువంటి వసతులను సమకూరిస్తే మీకు ఇప్పుడు రూపాయి రాకపోవచ్చు రాజకీయ నాయకులకి, కానీ ఎంతమంది అక్కడ వచ్చి జబ్బులు తీర్చుకొని పోయేటప్పుడు దండం పెట్టుకుంటే ఎంత పుణ్యం వస్తుంది మీకు. మాకు పుణ్యం ఎందుకు, డబ్బులే కావాలనుకుంటే ఇప్పుడు జరిగిన పరిస్థితి జరుగుతుంది అనమాట.
రైట్. అంటే ఇది మరొక ఐఎస్బి తరహాలో పోల్చి చూస్తే ఎయిమ్స్ మంగళగిరి ఏరియాలో పుట్టినటువంటి ఎయిమ్స్ రాబోయే రోజుల్లో అంత ప్రతిష్టాత్మక సంస్థ అవుతుంది.
ఇప్పుడు ఆయన చెప్పింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ స్టూడెంట్స్కి చెప్తున్నటువంటి ఇదేంటంటే, ఎందుకు 8th rank, why not you should become number 1 in the country అంటే తాత అయినటువంటి ఢిల్లీ ఎయిమ్స్కే ఎసురు పెడుతున్నాడు ఆయన.
అంటే ఆయన ఆలోచన విధానం అంటే అలా మోటివేట్ చేస్తే సార్ ఏమవుతుందంటే ఆ క్రమంలో ఓకే నెంబర్ 1 కాకపోవచ్చు, నెంబర్ 2 నెంబర్ 3 కన్నా పోతారు కదా.
అవును
నెంబర్ 2 నెంబర్ 3కి పోతే సౌత్ ఇండియా మొత్తానికి ఇక్కడి నుంచి అయితే ఢిల్లీకి పోలేరు కదా సార్. నెంబర్ 1 ఢిల్లీ ఎయిమ్స్ వచ్చి నెంబర్ 1, ఇక్కడి నుంచి వైద్యానికి ఢిల్లీ పోలేరు కదా.
అవును అవును
అట్లీస్ట్ ఇది నెంబర్ 2 నెంబర్ 3 అయితే సౌత్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి చేయించుకునే అవకాశం ఉంటుంది కదా, ఎంతో రీసెర్చ్ చేసే అవకాశం ఉంటుంది కదా, ఆ మెడికల్ ఫీల్డ్లో ఎన్నో కొత్త విషయాలు కనుక్కొని మళ్ళీ జనాలకి మేలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది కదా.
అవును.
సో జనాలు అంటే ఈ ఒక సేవ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, ఒక సర్వీస్ సెక్టర్లో ఉన్నవాళ్ళు ఎంతసేపు నాకు సాయంకాలం అయితే నాకేం వచ్చిందని చూసుకోకుండా నాకు ఇచ్చిన బాధ్యతలు కనీసం 50% సేవ చేయాలనే దృక్పథం ఉంటే మనం ఇలాంటి ఎయిమ్స్లు ఎన్నో చూడొచ్చు. ఇప్పుడు అమరావతి గురించి ఇలాంటి అమరావతులు ఎన్నో చూడొచ్చు, ఐఎస్బీలు ఎన్నో చూడొచ్చు, ఇలాంటివి ఎన్నో ఉంటాయి sir.
Right right, thank you Subramanyam గారు. ఇది ఎయిమ్స్ స్నాతకోత్సవం సందర్భంగా ఒకసారి 6 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఘటనలన్నింటినీ ఏపీ cm chandrababu Naidu గారు పునరావృతం చేసుకున్నారు, ఒకసారి గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. అలానే ఎయిమ్స్ సాధించినటువంటి ఘనత, దేశవ్యాప్తంగా 26 ఎయిమ్స్ సంస్థలు ఉంటే అందులో 4-5 ఇంకా ప్రపోజల్ స్టాటస్ అండర్ కన్స్ట్రక్షన్ పొజిషన్లో ఉంటే ఓవరాల్ ర్యాంకింగ్స్లో మంగళగిరి ఎయిమ్స్ 8వ స్థానానికి చేరింది. రాబోయే రోజుల్లో నంబర్ 1గా దేశంలో ఎదగాలంటూ చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. మరోవైపు అక్కడ సర్వీస్ చేస్తున్నటువంటి సిబ్బంది కానీ వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాల విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం వెన్నంటి ఉంటుందనేటువంటి భరోసా ఇచ్చారు. ఇది అభివృద్ధికి తార్కాణంగా చూడాలి. దక్షిణ భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ, అత్యంత చౌకగా వైద్యాన్ని అందించేటువంటి సంస్థ కాబట్టి ఎయిమ్స్ మంగళగిరి వలన ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మరింత పెరుగుతుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.